Hi friends, అందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతులేందే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇక రైతులకు రైతు భరోసా శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రైతు భరోసా ఈ యాసంగి మొదటి విడత ఒకటి రెండు మూడు నాలుగు ఎకరాల వరకు జమ. ఈ వీడియోని ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే రైతు భరోసా అందేదెన్నడు అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. రైతులు చాలామంది ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న రైతు భరోసా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. యాసంగి సీజన్ మొదలైన ప్రభుత్వం రైతు భరోసాపై స్పష్టత ఇవ్వడం లేదని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది వానాకాలం సీజన్లో అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతినడంతో సాగు కోసం చేసిన అప్పులను రైతులు తిరిగి చెల్లించలేకపోయారు. ఈ ఏడాది వానాకాలం సీజన్లో అధిక వర్షాల వల్ల పంటలు దెబ్బతి దెబ్బతినడంతో సాగు కోసం చేసిన అప్పులను రైతులు తిరిగి చెల్లించలేకపోయారు. దీంతో కొత్తగా అప్పులు పుట్టని దుస్థితి ఏర్పడింది. యాసంగి సీజన్ ప్రారంభమైన చేతిలో డబ్బులు లేక పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు రైతులందరూ. జిల్లాలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల యాభై మంది రైతులు ఉన్నారు. ఇందులో రెండున్నర ఎకరాల లోపు రైతులు ఒక వెయ్యి ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది వేల ఎనభై ఆరు మంది, రెండున్నర ఎకరాల నుంచి ఐదు ఎకరాల వరకు రైతులు యాభై రెండు వేల ఆరు వందల తొంభై రెండు మంది, ఐదు ఎకరాల పైన రైతులు పదహారు వేల ముప్పై రెండు మంది ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది వానాకాలం సీజన్లో రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఆరు మంది రైతులకు రూపాయలు రెండు వందల పదహారు కోట్లు కోట్ల రైతు భరోసాను అందించారు. పెట్టుబడి ఖర్చుల కోసం పెట్టుబడి ఖర్చుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించకుండా రైతులకు అండగా ప్రభుత్వం రైతు భరోసా పథకం అమలు చేస్తుంది. ఎకరాకు రెండు రెండు పంటలకు కలిపి పదిహేను వేలు చొప్పున ఇస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. బడ్జెట్ సమస్య కారణంగా ఎకరాకు రూపాయలు పన్నెండు వేలకు తగ్గించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వానాకాలం సీజన్లో తొలుత ఎకరంలోపు, తర్వాత రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు ఆ పైన పరిమితి లేకుండా అందరికీ రైతు భరోసా అందించింది. పెట్టుబడి సాయం అందడంతో రైతులు వానాకాలం పంటలను అధిక విస్తీర్ణంలో సాగు చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. జిల్లాల్లో యాసంగి సీజన్లో సుమారు మూడు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు లక్షల్లో ఎకరాల్లో లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేస్తున్నారని అంచనా ఉంది. ఇందులో ప్రధానంగా వరి పంటను సాగు చేయనున్నారు. జిల్లాలో వరి పంట మూడు లక్షల రెండు వేల ఆరు వందల ఎకరాలు, మొక్కజొన్న ముప్పై ఐదు వేల ఎకరాలు, నువ్వులు పదకొండు వేల ఎకరాలు, మామిడి ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు, పల్లీలు మూడు వందల ఇరవై ఎకరాలు, జొన్నలు రెండు వేల మూడు వందల ఎకరాలు, మిరప ఏడు వందల యాభై ఎకరాల్లో, చెరుకు నూట తొంభై ఎకరాలు, ఆయిల్ ఫామ్ నాలుగు వేల రెండు వందల ఎకరాలు, పెసర, మినుము, అలసంద, ఆవాలు, కందులు తదితర పంటలు ఎనిమిది వందల తొంభై ఐదు ఎకరాల్లో సాగు అవుతుందని వ్యవసాయ అధికారులు అంచనా వేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో కొన్ని గ్యారంటీలు అమలు అమలు చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మరికొన్ని సంక్రాంతి తర్వాత అందరికీ ఆరు గ్యారంటీలలో కొన్ని గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మహి ప్రతి ఇంటిలో రెండు వందల ఇంట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉద్యోగ విద్యార్థులకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే విధంగా సంక్రాంతి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఉద్యోగులకు రెండు లక్షల, నిరుద్యోగులకు విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక రైతులకు రైతు భరోసా అందించే దిశగా ముందుకు నడుస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ప్రభుత్వం త్వరలో ఈ కొన్ని మరికొన్ని ఆరు గ్యారంటీలలో భాగంగా మరికొన్ని గ్యారంటీలు అమలు పరిచే విధంగా కసరత్తు చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్లపై కూడా స్పష్టత ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా మొత్తం నాలుగు విడతల్లో ఐదు లక్షలు ఇస్తామని చెప్పినట్లు కూడా తెలుసుకోవచ్చు. ఇక చీరల చీరల విషయానికి వస్తే మహిళలకు ప్రతి మహిళకు రెండు చీరలు ఈ నెల పంతొమ్మిదిన ఇవ్వనున్న చీరలు ఇందిరా గాంధీ జయంతి సందర్భంగా బతుకమ్మ రోజు ఇవ్వాల్సిన చీరలు ఆలస్యం కావడంతో వాటిని కూడా ఇచ్చే దిశగా కొనసాగుతున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు ఉచితంగా చీరలు అందించే దిశగా కూడా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆసరా పింఛన్ల విషయంలో వృద్ధులకు, వికలాంగులకు, దివ్యాంగులకు కూడా ఆసరా పింఛన్లు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల వ్యవసాయ రైతులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తమ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైలీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎంతోమంది రైతులకి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. ఈ విషయం మరింత వ్యక్తులు తెలిసి ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.